మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, ప్రజెంట్ వేల టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందుగా మన ప్రేక్షకులకి ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఈ మాసంలో జన్మించిన వారికి, ఈ మాసంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. అంటే ఈ 2020 సంవత్సరం ఒకటే కాదు, ఎప్పుడు ఏ సంవత్సరంలో జన్మించిన వారికి, ఈ అక్టోబర్ మాసంలో జన్మించిన వారందరికీ కూడా నా శుభాకాంక్షలు. వారందరికీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే వారు ఇక మీదట దినదిన అభివృద్ధి అవ్వాలి, అన్ని రకాల దోషాలు పోవాలి అని చెప్తున్నా. మరొకటి ఏంటంటే ఒక పాజిటివిటీ, మనం ఆలయానికి వెళ్తే ఒక పాజిటివిటీ ఉంటుంది. ఆ పంతులు గారు మనల్ని దీవిస్తే ఆ దీవెనలతో మనకేదో జరుగుతుంది, మనకేదో మంచి జరగపోతుంది అని మన హార్ట్ చెప్తుంది, మనకి మన మనసు మనకి చెప్పేస్తుంది. అందుకని ఒక్కొక్కరి దగ్గర నుంచి దీవెనలు పొందితే అదృష్టం వారికి ఏదైనా గండాలుంటే తప్పిపోతాయి. బాగా గమనించండి, మనకి ఎవరైనా దీవించి పెద్దవారు కానీ నైపుణ్యులు కానీ గురువులు కానీ దీవించారు అంటే మనకున్న చెడు సగం పోతుంది అని అర్థం, అదృష్టశాస్త్రం. అందుకనే నేను వారికి దీవెనలతో పాటు శుభాకాంక్షలు కూడా చెప్తున్నా. ఒక గురువుగా శుభాకాంక్షలు చెప్తుందంటే సగం అక్కడే వారి అదృష్టం. వారికి ఏదైనా దరిద్రాలు ఏమైనా ఉన్నా, వారికి ఏమైనా విజ్ఞానం ఉన్నా సగం పోతుంది వారికి. అందుకే చెప్తున్నా. కాబట్టి అందరూ అదృష్టవంతులు అవ్వాలి తప్పకుండా. అయితే దానితో పాటు ద్వాదశ రాశుల్లో ఒకటైనది తులరాశి. ఈ తులారాశి వారికి ఎంత చెప్పినా ఈ మాసంలో తక్కువే, ఎందుకంటే మనకి సమయం కూడా సరిపోదు. అన్నీ ఉన్నాయి తులారాశి వారి గురించి మాట్లాడుకోవాలంటే. ఎందుకంటే వారి లోపల మనసులో అన్నీ ఉంటాయి. ఆందోళన, చికాకు, చిరాకు, ఏం చేయాలో అర్థం కాదు, ఎదుటి వాళ్ళతో ఏం మాట్లాడాలో తెలియదు, అన్ని రకాల నాలెడ్జ్ ఉంటుంది, ప్రపంచాన్ని వేలే అంత నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి లీడర్స్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి క్యాపిటల్స్ ఎవరైతే ఉన్నారో వీరందరికన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, సలహాదారులుగా ఉంటారు, కానీ దానికి తగ్గట్టుగా ఉంటారు. అదే తులారాశి వాళ్ళ లక్షణం. తులారాశి వారు అంటే మీకు ఏదైనా సలహా ఇచ్చారా అంటే ఖచ్చితంగా వాళ్ళు తులా లగ్నమో, తులా రాశో, లేకపోతే శుక్రుని దశో అయి ఉంటుంది, లేకపోతే సలహా ఇవ్వరు. అలా ఉన్నారు అంటే తులారాశి వారే ఉంటారు. ఎక్కడైనా సరే సలహాదారులు ఉన్నారంటే రాజులుగా ఉండే వాళ్ళు మంత్రులుగానే ఉంటారు, సలహాదారులుగానే ఉంటారు వాళ్ళు. అలా తులారాశి వారు. అయితే అలాంటి తులారాశి వారికి ఈసారి 2020 సంవత్సరంలో చాలా రకాల గండాలు తప్పినాయి, చాలా రకాల అదృష్టాలు వచ్చినాయి, వెతికి దిగి కాలికి తగిలింది. అలానే 5 రోజులు 6 రోజులు నుండి విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మన కస్టమర్స్లో ఉన్నారు చాలామంది. తులారాశిలో ఉండి నమ్మలే, ఫస్ట్ కాల్ చేస్తారు, గురుగారు చాలా మంది దగ్గరికి వెళ్ళాను, నా సమస్య ఇలా ఉంది అంటే, సరే సమస్యకి పరిష్కార మార్గం చూపించి పరిహారం చెప్పిన తర్వాత అందరూ చెప్పారు నేను చేస్తున్నాను, అదే అనే మీరు కూడా చేస్తున్నాను, మీ పరిహారం కూడా చేస్తానన్నారు. తర్వాత ఒకనొక రోజు వారం తర్వాత ఏ కంట్రీకి అయితే వెళ్ళాలనుకున్నారో అక్కడి నుంచి IST call చేశారు నాకు తులారాశి వారు. అంటే ఆ సమయానికి తగ్గట్టుగా పరిహారం, మనకి ఆకలేస్తుంది, తినాలి, కానీ సమీప దూరంలో ఉన్నటువంటి హోటల్కి వెళ్ళాము అంటే మనం తింటాం, లేదు అంటే నీరసం వచ్చేస్తుంది కదా. ఆ సమయానికి హోటల్ ఉందని గుర్తు చేయాలి, ఆ సమయానికి పరిష్కార మార్గం చూపాలి. ఇప్పుడు దారి లేనటువంటి దరిద్రం అంతా ఉంది, దారి చూపించే మార్గం కూడా ఇంపార్టెంట్. నువ్వు ఎన్ని పరిహారాలు చేసావు కదా, బంగారం దానం చేసినా ఉపయోగం లేదు, అప్పుడు చేయకూడదు. చేసే సందర్భం, చేసే సమయం ఉంటుంది. ఆ సమయానికి సలహా ఇచ్చిన వాడే దేవుడు, అదే కదా. ఆ సమయానికి చేసావు కాబట్టి నువ్వు విదేశాలకు వెళ్ళావు, అనుకున్న కోరికలు తీరతాయి. అందుకనే ఆకలైనప్పుడే తినాలి, ఉంది కదా అని ఓ తినేయకూడదు, అట్లనే ఆ సమయాన్ని బట్టి చేసుకోవాలి. అయితే తులారాశి వారికి కూడా అదే విధంగా ఆ సమయానికి ఆ ముక్కోటి దేవతలు దీవెనలు లేకపోతే తదాస్తు దేవతలు దీవెనలో ఉండడం వలన మనకి పేరు వచ్చింది, మనం చెప్పినటువంటి రెమెడీ ఫలించింది, వారు విదేశాలకు వెళ్ళిపోయినాడు. ఇలాగా చాలామంది. కాబట్టి వీరందరికీ కూడా నేను చెప్పదగింది ఏంటంటే, పరిహారం చెప్పేటువంటి గురువు గొప్పతనం కాదు, అది పాటించి అది చేసి ఆ పని అయిన తర్వాత మళ్ళీ గురువుకి ఫోన్ చేసి, గురువుగారు మీరు చెప్పింది చేశాను, అయింది, నాకు ఇలా అయింది అంటే ఆ గురువుకి ఆనందం ఉంటుంది. ఒక కస్టమర్ నా దగ్గరికి వచ్చారు, ఓకే వారికి పని అయిపోయిందా అంటే చాలా ఆనందం ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, తులారాశిలో ఉన్న దాంట్లో ఎంత ఏజ్ వచ్చినా పెళ్ళిళ్ళు అవ్వవు, వారిలో లోపాలు కొన్ని ఉంటాయి, బాలరిష్ట రోగాలు ఉంటాయి, కొన్ని దాంట్లో పితృదోషాలు ఎక్కువ ఉంటాయి. ఇది తులారాశి వారిలో ఎక్కువ మంది చూస్తూ ఉంటాం మనం. అలానే వారికి దిష్టి దోషాలు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వారు అట్రాక్షన్ చేసే తత్వం ఎక్కువ ఉంటుంది వారిలో. ఫేస్ చూడగానే అట్రాక్ట్గా ఉంటారు, చాలా బాగున్నారా అనిపిస్తుంది. అలాంటి తులారాశి వారికి దిష్టి దోషాలు చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి వారికి కూడా మంచి జరుగుతుందంటే అది గురువుగారు చెప్పినటువంటి దానం వలన పరిష్కార మార్గం అయితే దానికి ఏదైనా చెప్పనియండి, వారికి ఉన్న సమస్యను బట్టి దాని ద్వారానే కదా. అలాంటి సమస్య పరిష్కారం అయింది అంటే, నీకు ఏజ్ వచ్చినా 30 సంవత్సరాలు దాటి మీద పెళ్ళి అవ్వట్లేదు, గురువుగారు పరిష్కార మార్గం చెప్పారు, పెళ్ళి అయింది. గురువుగారికి చిన్న సందేహం, ఆ సందేశం ఇస్తే గురువుగారు నా పెళ్ళి అయిపోయింది, మీరు చెప్పిన రెమెడీ వాళ్ళు అంటే చాలా ఆనందం ఉంటుంది అనమాట. అలానే తులారాశి వారికి ఏంటంటే వారే గురువులు కాబట్టి వారికి వారి వల్ల సహాయం పొందిన వారు ఎవరైనా ఉంటే మరీ వచ్చి చెప్పండి, వారు ఏం ఆశించరు. తులారాశి వారికి ఆశించరు. వారికి 100 సెవర్లు కాదు, 100 కిలోల బంగారం ఉన్నా వారు సాదాసీదాగా ఉంటారు, వారు సీఎం పదవిలో ఉన్నా సాదాసీదాగా ఉంటారు. కాబట్టి is a common man అంటే తులారాశి వారు. కాబట్టి వారి తత్వం వేరే ఉంటుంది, వారి తత్వం జలతత్వం. కాబట్టి తులారాశి వారు చూడటానికి చాలా సాదా సీదాగా కనిపిస్తారు, హుందాతనంగా ఉంటారు, ఎక్కడ తగ్గరు. కాబట్టి వారు ఎక్కడ లొంగరు, తగ్గరు, ఏ మాత్రం కూడా ఎదుటి వాళ్ళని ఇంకోలాగా చూడరు. కాబట్టి వారి వద్దకి వచ్చి చెప్పండి, సహాయం కోరండి, సహాయం తీసుకొని బాగుపడితే మరీ వచ్చి చెప్పండి, అప్పుడు వారు ఆనందిస్తారు, ఆశించరు. కాబట్టి తులారాశి వారి తత్వం అది. కాబట్టి ఇంకొకటి, వీరు తులారాశి వారి తత్వంతో పాటు వీరు కూడా అదృష్టవంతులు అవ్వాలి కదా. ఈ మాసంలో విదేశీయానం అయితే వీరికి ఖచ్చితంగా ఉంది.
అన్ఎక్స్పెక్టెడ్గా ప్రయాణాలు ఉంటాయి, జేబులో డబ్బులు ఉండవు, బ్యాగులో బట్టలు ఉండవు, కానీ విదేశానికి వెళ్తారు. ఎలా గురువు గారు? అంతే అదృష్టం. ఏదో కంపెనీ వాళ్ళు ఆఫర్ ఇస్తారు, మీకు జాబ్ ఉంది, కానీ ఇక్కడ కాదు, ఏ సింగపూర్లోనో ఏ మలేషియాలోనో జాబ్ అంటారు. మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. లేదండి నాకు బాధ్యతలు ఉన్నాయి, పిల్లం ఉంది, పిల్లలు ఉన్నారు, తల్లి ఉంది, తండ్రి ఉంది, అన్న ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, ఏలు కాళ్ళు ఇడిచిన వాళ్ళు ఉన్నారని బాధ్యతలు చెప్తే అదృష్టం పోతుంది. వాళ్ళందరూ సుఖంగా ఉండాలంటే నువ్వు కష్టపడాలి, కష్టపడాలంటే నువ్వు వెతికేటువంటి అదృష్టం నీ దగ్గరికి వచ్చింది కాబట్టి వెళ్ళండి. వెళ్ళి ఖచ్చితంగా అక్కడ స్థిరపడండి, ఇక్కడ బాధ ఏమి ఉండదు. స్థిరపడి ఇక్కడికి వచ్చారు, అప్పుడు సుఖమైనటువంటి జీవితం ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఈ అదృష్టాన్ని వీళ్ళు అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే వీరు బాధ్యతకు విలువిస్తారు, ఎంత అదృష్టానైనా కూడగొట్టుకుంటారు. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులకో, భార్యకో, పిల్లలకో, లేదా భర్తకో కట్టుబడి ఉంటారు. కట్టుబడి ఉండి అదృష్టం వస్తే కూడా కాలదనుకుంటారు, ఈ చాలే నాకు అని. అట్లా చేయకూడదు. తులారాశి వారికి అదృష్టం వస్తుందన్నప్పుడు 10 మంది బాగుంటారు కాబట్టి ఆ అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలి. కాబట్టి ఇంతగా చెప్పాను. రెండోది ఈ మాసంలో జరుగుతుంది. ఈ మాసంలో ఎప్పుడు జరుగుతుంది? రవి భగవానుడు గారు అలా మార్గం జరిగిపోద్ది. అంటే 15వ తారీఖు అలా జరిగిపోతుంది అన్నమాట. రవి భగవాను 15వ తారీఖు మారతాడు. మారగానే వీరికి అదృష్టం వస్తుంది. మబ్బులు కమ్మిన ఆకాశం, మబ్బులు తెరుచుకున్న ఆకాశం, ఇదే తేడా వీరికి. ఖచ్చితంగా వీరికి మార్పు వస్తుంది. ఆ మార్పులో వీరు చైతన్యం అవుతారు.
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
ఈ చైతన్యం అవడంతో శుభకార్యాలు కూడా కొనసాగుతాయి. ఎలాంటి శుభకార్యాలు అంటే వీరికి వీరే పెళ్లి చేసుకునే అదృష్టం ఉంటుంది. కానీ పెళ్లి నేను చూసినటువంటి ప్రెడిక్షన్స్ ప్రకారంగా, వీరికి నేను ఎల్ఐ చేసిన దాని ప్రకారంగా ఈ మాసం మొత్తం కూడా పెళ్లిళ్ళు చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే కుజుడు బుధుడితో కలిసి మనకు ఒక సొంత స్థానంలో స్వస్థానంలో ఉన్నారు కాబట్టి అక్కడ అబద్ధాలకి నిజాలను నమ్మేటువంటి తత్వం, తొందరపాటు నిర్ణయాలు కూడా ఉంటాయి. కాబట్టి పెళ్లి చేసుకోకపోవడం మంచిది ఈ సంవత్సరం. అంటే ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ మాసంలో అయితే పెళ్లి చేసుకోకపోవడం మంచిది, అక్టోబర్ మాసంలో. రెండోది, ఏదైనా శుభకార్యాలు ఉంటే ఖచ్చితంగా పాల్గొనండి. దానికి సంబంధించినటువంటి గిఫ్ట్లు కానీ, దానికి సంబంధించినటువంటి బహుమతులు కానీ ఇవ్వండి. దాని సందర్భం పెళ్లి ఇబ్బంది లేదు. ఎవరికైనా పెళ్లి సంబంధం కుదుర్చుకునే దాంట్లో వీరు పాల్పంచుకోవచ్చు. వీరు పాల్పంచుకోవడంలో ఆ సంబంధం స్వస్థ సంబంధంగా అయిపోతుంది.
గురుగారు, గ్రహాల స్థానాన్ని బట్టి పలానా రాశి వాళ్ళకి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తారు, బాగలేదంటే బాగాలేదని చెప్తారు. సో కొంతమంది అనుకుంటారు, గురుగారు మీరు బాగుందండి కానీ మీరు చెప్పినట్లుగా మా జీవితంలో ఏం జరగట్లేదు, కష్టాలు పడుతూనే ఉన్నాం, పాజిటివ్ చెప్తున్నారు కానీ మాకు అలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో మరి ఏంటి తప్పు ఎక్కడ జరుగుతుంది, వాళ్ళకేం చెప్తారు గురుగారు?
ఇక్కడ మనం ఒకటే గమనించుకోవాలి. ఇప్పుడు గురువుగారు చెప్పింది జరగట్లేదంటే గురువుగారు చెప్తున్నారంటే ఊరికే చెప్పరుగా, టైం వేస్ట్ చేసుకోరుగా. గురువుగారు చెప్తున్నారంటే అన్ని రకాల అనలైజ్ చేసి గ్రహాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, ఏ పవర్లో ఉన్నాయి, ఎంత పర్సెంటేజ్లో ఉంది చూసి దాని ప్రకారంగానే పరిహారాలు ఉంటాయి, ప్రెడిక్షన్స్ ఉంటాయి, దాని ప్రకారం చెప్తూ ఉంటాడు. ఇలా కాకుండా మీకు వేరేలా జరుగుతుంది అన్నప్పుడు ఇప్పుడు చాలా రకాలు చూస్తూ ఉన్నాను నేను. కస్టమర్స్ అందరూ కూడా ఎట్లా అయిపోయినారంటే చాలా మంది కూడా వాళ్ళకి ఏంటంటే హిప్నటిజం జరిగిపోయింది, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, చేసేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు. ఈ మధ్యన చేసేవారు కూడా చాలా ఈజీగా అయిపోయింది. ఇందులో చాలా రకాల విద్యలు ఉంటాయి. ముందుగా విద్యలు చూద్దాం. విద్యలు చూసినట్టయితే కనుక హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, మందు పెట్టడం, వీటితో పాటు బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు, దీంతో పాటు రూపవతి, ధూమావతి ఇలాంటి విద్యలు చాలా ఉన్నాయి. ఈ విద్యల్లో ఏదో ఒక విద్య ఇంకోటి ఉంది, స్పిరిట్ ప్రేయర్స్. ఏ ప్రభులు మనకి క్రిస్టియన్స్ కూడా తక్కువలేం కాదు, స్పిరిట్ ప్రేయర్స్ అని చేస్తారు. మామూలుగా హోలీ స్పిరిట్స్ అంటారు. హోలీ స్పిరిట్లో బ్లాక్ స్పిరిట్స్ చేస్తారు. హోలీ స్పిరిట్స్ అని బ్లాక్ స్పిరిట్ చేస్తారు. ఇలాగ మతాలతో సంబంధం లేదు. ఇలా చేసేటువంటి ఇవన్నీ చెడ్డయి. ఈ నెగిటివిటీస్తో చాలా మంది జనానికి ఏంటంటే వారికి ఉన్న తత్వంతో, వారికి ఉన్న బిజీ లైఫ్లో చాలా మంది తెలుసుకోవాలనేది ఏం లేదు, కానీ బాధపడేది వారే. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే మనం అంటే పడలేని వాళ్ళు, మనం అంటే విరక్తి చెందిన వాళ్ళు, మన మీద శత్రుత్వం పెంచుకోవాలని వారు, మనం ఎదుగుదల తట్టుకోలేని వారు చేస్తారు. దీని ద్వారా గురువు గారు చెప్పింది జరగదు. ఇప్పుడు ఆ చెడు ప్రయోగం మనమేం జరిగింది కదా, ఆ చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ చెడు ప్రయోగం వల్ల మనం ఎలా అయితే నాశనం అవుతామో అలా వెళ్ళిపోతుంటాం, కుంగిపోతుంటాం. అప్పుడు గురువుగారు చెప్పింది జరగవు. వారు అది ఆలోచించరు. అది ఆలోచించకుండా గురువుగారు చెప్పారు మాకేం జరగలేదని కామెంట్ పెడతారు. అది కరెక్ట్ కాదు, అది కాదు. ఇక్కడ ఏంటంటే నా మీద ఏదో ప్రయోగం జరిగింది అని ప్రతి ఒక్కరు కూడా చూపించుకోవాలి. ఇక మీద ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు. మనకేదో జబ్బు వచ్చింది, రోగం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళడం కాదు. మనకి liver problem, kidney problem, heart problem, lungs problem ఏదైనా వచ్చిందంటే ముందు గురువుని సంప్రదించాలి. ఏదైనా మనకి చెడు జరిగితే ముందు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా నీకేదో జరుగుతుందని అర్థం. అంటే ప్రతి ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ జరిగిందేమో మీరు అనుకున్నది మీ గోల్ క్యాచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరుగుతుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఎడబాటు. ఈ మధ్యన భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంది. భార్యాభర్తలు ఎఫ్ఐఆర్స్, ఆ భార్య తప్పు కాదు, భర్త తప్పు కాదు, ఎదుటి వాళ్ళు వీరి మీద కన్నేసి ఆ భర్త 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు, నా వద్దకు వస్తే ఆ 1,00,000 రూపాయలు నాకు ఇస్తాడని హిప్నటైజ్ చేపిస్తున్నారు. ఆ భార్య నా దగ్గరికి వస్తే కోట్ల రూపాయలు ఆస్తి నాకు వచ్చిందని చెప్పి హిప్నటైజ్ చేపిస్తున్నారు. అలానే భార్య భర్తలు దూరం అవుతున్నారు తప్పితే భర్తకేదో కోరికలు పుట్టి భార్యకేదో కోరికలు పుట్టి కాదు, ఎదుటి వాళ్ళు చేసేటువంటి చెడు ప్రయోగం వలన వీరు దూరం అవుతున్నారు. కాబట్టి వీరు అనుభవిస్తున్నారు అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భం చెప్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గురువుని సంప్రదించాలి. సమీప దూరం నుండి మీకు ఏ చిన్న సిమ్టమ్ ఉన్నా సరే గురువుని సంప్రదిస్తే ఆ పరిష్కార మార్గం చూపిస్తారు. లేదంటే మన వద్దకు వచ్చినా కూడా ఆ పరిష్కార మార్గం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అన్నిట్లోనూ అవైలబుల్ ఉంది. కాబట్టి ఆ పరిష్కార మార్గానికి దారి చూపిస్తాం. వారు ఏ విధంగా అయితే ఉండాలో పేరు, ప్రఖ్యాత, పొడవు, డబ్బు, హోదా అన్నీ కూడా వారికి వచ్చేలాగా గురువు ముందు ఏముంది అంటే గురువు దగ్గరికి రాకముందే ఉంది, గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఏముంది అనేది జరుగుతుంది. ఈ రోజుల్లో ఇంకోటి ఇలాంటి జరిగినప్పుడు ఏదైనా గురువుని ఎంచుకుంటే లక్షల రూపాయలు వాళ్ళు గుంజడమా, గురువులే హిప్నటైజం చేసి వారిని వద్ద చేర్చుకోవడమా, ఈ కస్టమర్ పోతే మళ్ళీ రారని చెప్పేసి వారి మీద ఆదాయం పొందడమా చేస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఇవందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారంటే ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వచ్చినట్టే, ఆ పేషెంట్ కాపాడే బాధ్యత మనది. ఎందుకంటే మనం కూడా పేషెంట్లు అవుతాం కాబట్టి. కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా ఏంటంటే గమనించుకోవాలి. కస్టమర్కి ఏం కావాలో అది చేసే విధంగా గురువులు ఉండాలి, గురువు అందుబాటులో ఉండాలి. గురువు దగ్గర కూడా వారు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం చూపించే విధంగా ఉంటుంది. కాబట్టి సమీప దూరంలో ఎవరున్నా సరే వారిని సంప్రదించండి. లేదు నచ్చలేదంటే మనలాంటి వారు చాలా మంది ఉంటారు మంచి చేసేదానికి, ఆ మంచి చేసే వారి దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న చెడు పోతుంది. అంతేగాని గురువు చెప్పింది మాకు జరగట్లేదు అని అంటే గురువు తప్పు కాదు, అది మీలో ఏదో లోపం ఉంది, మీకు గ్రహరీత్యా ప్రాబ్లం కాదు, అది మీకేదో చెడు చేస్తున్నారు. ఖచ్చితంగా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా. వీరికి ఇంకోటి, రాజకీయ రంగం, సినీ రంగం, ఈ రెండు ముఖ్యమైన వీరికి. వీరి ఒక జాతకంలో వీరి అదృష్టం ఏంటంటే ఈ రెండు ముఖ్యమైన ఘట్టాలు. రాజకీయ రంగంలో ఖచ్చితంగా రాణిస్తారు, అది అదృష్టం దురదృష్టం తెలియదు కానీ పై స్థాయికి వెళ్తారు. అనుకోని పదవులు వీరిని వరిస్తాయి, కానీ వీరికి అదృష్టమే అని చెప్పొచ్చు. రెండోది సినీ రంగం, మంచి మంచి ఆఫర్లు వస్తాయి, కానీ ఆఫర్లు కూడా కొన్ని అబద్ధాలని వీరే కొట్టిపడేస్తారు, నమ్మలేని పరిస్థితి అనమాట. అప్పుడు గిచ్చుకోండి, గిచ్చుకుంటే మన చర్మం మన దగ్గరే ఉన్నాం అనుకుంటాం, అప్పుడు నమ్ముతారు. కాబట్టి ఇవన్నీ కూడా వారికి ఊహించిన అదృష్టం బాగుంటుంది. ఇకపోతే ఆరోగ్య సమస్యలు, వీరికి ఆరోగ్య సమస్యలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అవి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లము, శ్వాసకు సంబంధించిన ప్రాబ్లము, అలానే వీరికి ఈ లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లంతో పాటు ఈ థైరాయిడ్ గ్రంథుల ప్రాబ్లం అయితే కొంతమేర కనిపిస్తుంది. సైనస్ లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ అయితే వీరు తీసుకోవాలి. ప్రతిరోజు కూడా హనీ వేసుకున్నటువంటి లెమన్ వాటర్ తీసుకోవాలి. పసుపు, హనీ, లెమన్ వాటర్ లో వేసుకొని తాగడం ద్వారా వీరికి నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని వెళ్ళిపోతాయి. రెండోది ఏంటంటే మస్టర్డ్ ఆయిల్ అని దొరుకుతుంది, ఆవాల నూనె. దాన్ని కాచి గోరువెచ్చగా మనకి బాడీకి అప్లై చేసుకోవాలి ప్రతినిత్యం కూడా. దీని ద్వారా ఈ వచ్చేటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా పట్టించుకోవచ్చు, ఈ రాశి వారు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేయచ్చు. ఇకపోతే వీరికి అన్ని రకాల బాగుంటుంది. కొత్తగా పెట్టి వ్యాపారం, ఈ వ్యాపారం అనేది వీరికి చేయకుండా ఉంటే మంచిది. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే ముందడుగు వేయకూడదు. ఈ మాసం చేయకపోయినా వీరు బాగుండేది అనుకుంటుంది. కానీ జాబ్ పరంగా ప్రయత్నం చేయండి, వ్యాపార పరంగా అయితే వద్దు. ఏదైనా నిరుద్యోగులు ఉన్నా జాబుకు ప్రయత్నం చేస్తే 15వ తారీఖు తర్వాత మంచి జాబులు అయితే వీరికి వస్తాయి, అందిపుచ్చుకుంటే చాలు. ఏ అవకాశాలు వీరికి లాభిస్తాయి. అలానే వీరికి నిరుద్యోగులు కూడా జాబ్ వస్తుంది కాబట్టి చేయండి. జాబుల వెసులుబాట్లు, ప్రమోషన్స్ కూడా వీరికి లభ్యపడతాయి. అలానే ఎక్కడైనా ఆగిపోయిన డబ్బులు కూడా వచ్చేలా ఉంది కాబట్టి కుబేరునికి మీరు మంత్రోచ్చారణ చేసుకుంటూ, కుబేరుని తలుచుకుంటూ, కుబేరునికి ఇష్టమైన ఆహారం కుంకుమ పువ్వుతో వేసినటువంటి పాలు కుబేరునికి చాలా ఇష్టం, అవి నైవేద్యం పెట్టండి. కుబేరుడికి డైరెక్ట్గా పెట్టలేరు కాబట్టి వినాయక స్వామి వారికి పెట్టండి, లేదా లక్ష్మీ అమ్మవారికి కుబేరుని పేరు చెప్పి పెట్టేయండి. ఈ ఒక నైవేద్యం పెడితే వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఎక్కడో ఇచ్చిన అప్పులు కూడా వీరికి వద్దకు వచ్చేస్తాయి. దీనితో పాటు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అంటే ప్రయాణం చేసేటప్పుడు ఆచి చూసి చేయండి కొంచెం, ఎందుకంటే రాహు దోషం ఉంది కాబట్టి కొంచెం రాహు దశ ఉంది అంటే 40 రోజుల పాటు గండం ఉండొచ్చు కాబట్టి ప్రయాణంలో మాత్రమే ఉంటుంది కాబట్టి ఆచి చూసి ప్రయాణం చేస్తే సరిపోతుంది. బ్రేకులు ఫెయిల్ అవ్వచ్చు, ఇంజిన్ ఆయిల్ మిస్ అవ్వచ్చు, ఎక్కడైనా పంచర్ పడవచ్చు, ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ప్రికాషన్స్ తీసుకుని ముందుగానే చూసుకుంటే సరిపోతుంది.
విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా అదృష్టాన్ని వీళ్ళు పెంచుకునే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా పరిహారాల కన్నా కూడా తులారాశి వారికి ఇంకొక అదృష్టం ఉంది. అదేంటంటే ఏ గురువు దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు వదిలించుకోకుండా ఆ గురువు సరిగా చేస్తాడో లేదో అనే అవగాహన లేకుండా వీరు మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా డబ్బులు పోగొట్టుకున్నా కానీ పరిష్కార మార్గం దొరకలేదు అనుకునేటువంటి పరిస్థితి ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మనం మంత్రోచ్చారణ చేసి యజ్ఞ యాగ హోమాల్లాగా మన వద్ద లభ్యపడుతున్నాయి, వారి వద్దకి చెంతకే చేర్చబడుతున్నాయి. కాబట్టి వాటిలో ఒకటి ఉచితంగానే ఇస్తున్నాను. ఈ కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉన్న వారికి ఎవరికైతే ఉందో పెళ్లిళ్ళు కాకుండా స్ట్రెస్ ఫీల్ అటువంటి తులారాశి వారు ఎవరున్నారో వారందరికీ కూడా ఈ యొక్క నాగమణి, ఇది నాగమణి అనేది ఉచితంగానే ఇస్తున్నాను నేను. ఈ నాగమణిని ప్రతి ఒక్కరు కూడా పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేస్తుంది కూడా మనకున్నటువంటి ఆలోచన విధానం మారుతుంది, అలాంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దాంతోపాటు అష్టదిగ్బంధన మూలిక, ఎవరైనా మనకి అష్టదిగ్బంధం చేశారు, కాళ్ళు గడపలు దాటలేదు, కోరికలు గడపలు దాటుతున్నాయి, మనం అనుకున్న గోల్స్ ముందుకెళ్ళలేకపోతాం, చదువుకున్న గుర్తుండట్లేదు, నాకేదో అవుతుంది నాకేదో అవుతుంది అనుకున్న అందరికీ కూడా ఈ అష్టదిగ్బంధన మూలిక ఏదైతే ఉందో ఇది వాటర్ వేసి కాచుకొని ఆ కాచినటువంటి వాటర్ని ప్రతిరోజు మనం యూజ్ చేసుకున్నట్టయితే, స్నానం చేసి నీటిలో వేసుకొని పోసుకున్నట్టయితే కనుక మనమే జరిగిన చెడు ప్రయోగం అంతా కూడా ఈ మూలిక తెలిసిపోతుంది. తర్వాత ఇంటికి ఏదైనా చెడు చేయించారు, ఇంటికి ఏదైనా చేతబడి చేయించారు, ఇంటికి ఏదో బూడ్చి పెట్టేశారు, ఇంట్లో నెగిటివిటీ ఉంది, ఏదో తిరుగుతుంది, పూర్వీక శాపాలు ఇంట్లో ఉన్నాయి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇది తట్టుకోవచ్చు. ఈ అష్టదిగ్బంధన మూలిక ఇంటికి వాస్తు ప్రకారం బాలేపని ఇది కట్టుకోవచ్చు. ఇది సింహద్వారంలో కట్టుకుంటే మన ఇంట్లోపలికి ఎలాంటి చెడు రాకుండా ఉండేదానికి ఉంటుంది. దీంతో పాటు మాయాజల్, ఈ మాయాజల్ చాలా మంది తెలుసు కానీ ఇది దగ్గరగా చూసుండ్రు. ఈ మాయాజల్ అనేది చాలా అదృష్టం, ఇది దొరకడం కూడా అదృష్టమే, ఇది నాకు కూడా దొరకడం చాలా అదృష్టం అనుకుంటున్నా. ఈ మాయాజల్ అనేది దొరకడం చాలా అదృష్టం. ఈ మాయాజల్ మన వ్యాపార సంస్థలో కనుక మాయాజల్ పెట్టినట్టయితే కనుక దినదిన అభివృద్ధి అయ్యేలాగా అనిల్ అంబానీ అలాగా టాటా బిర్లా లాగా ఎదిగేటువంటి కంపెనీలు, ఎదిగేటువంటి సంస్థలు, ఎదిగేటువంటి వ్యాపార సంస్థలన్నీ కూడా ఇలాంటి వాటితో ఎదుగుతాయి, చిన్న చిన్న పరిహారాలతో ఎదుగుతాయి. దిశ దోషాలన్నీ కూడా షాపుకు రాకుండా ఇది చేస్తుంది. ఇకపోతే కియామాల అందరికీ తెలిసిందే, మన దగ్గర స్ఫటికమాల, వైజయంతి మాల, తులసి మాల, వారికి ఉన్న సమస్యను బట్టి మాలలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కియామాల. ఈ కియామాల ఏం చేస్తుంది? మనలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని పెంచుతుంది, మనలో ఉన్నటువంటి నేర్పుతిని పెంచుతుంది, మనలో ఉన్నటువంటి స్ట్రెస్ని తగ్గిస్తుంది, మన ఆలోచన విధానాన్ని కూల్గా ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో చెప్తుంది. అలానే దిష్టి దోషాలన్నీ మన వద్దకు రాకుండా ఉంటుంది. కాబట్టి దారిద్ర్యం మనకన్నా ముందు వెళ్తుందా? కియామాలు ధరిస్తే దారిద్ర్యం తగ్గిపోతుంది. కాబట్టి కియామాలు ధరించుకుంటే అదృష్ట శాస్త్రం వస్తుంది. దాంతోపాటు గుర్రపు నాడ, ఇది అందరికీ తెలిసిందే. గుర్రపు నాడ, గుర్రం ఆడేటువంటి గుర్రాన్ని తీసినటువంటి నాడ ఇది. ఈ గుర్రపు నాడ మన ఇంటి సింహద్వారానికి వెనక వైపు కానీ ముందు వైపు కానీ ధరించినట్టయితే కనుక ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఒకరికొకరు కొట్టుకుంటూ ఉన్నా, ఏ విషయమైనటువంటి ఆ పటాపంచి దెబ్బతున్నా కూడా అలాంటి సమస్యలన్నీ ఉమ్మడి కుటుంబంగా ఉంచేందుకు గుర్రపు నాడ దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది. వాస్తు ప్రకారంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా గుర్రపు నాడ పెట్టుకుంటే ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలానే మనకి సెంటు, ఇది ముఖ్యంగా మన మీద చెడు ప్రయోగం జరిగింది, ఎవరో అమ్మాయి నాకు హిప్నటైజ్ చేయించింది, ఎవరో అబ్బాయి నాకు వశపరుచుకున్నాడు, నేను బయటపడాలి, పెద్దల సిబ్బంది అవుతుంది అనుకునే వారు ఎవరైనా ఉంటే ఎఫ్ఐఆర్స్ అని తగ్గించుకోవాలనుకున్న వారు కానీ, వ్యాపారంలో ముందుకెళ్ళాలి, విదేశానికి వెళ్ళాలి, అన్ని నేను అనుకున్న కోరికలు ముందు తీరాలనుకుంటే కనుక మంత్రోచ్చారణ నింపినటువంటి సెంట్ ఇది. ఈ సెంటుని కనుక మనం బట్టలకు ధరించుకొని బయటకు వెళ్తే అందరూ మనకు వశమైపోతారు. అందరికి మనం ఏదో తెలియకుండానే వాళ్ళందరూ అందరినీ మనం హిప్నటిజంలో మనం చేత చేసుకుంటాం అనమాట ఇది పెట్టుకుంటే. అలానే పిల్లల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు, దిష్టి దోషాలు చాలా ఉంటుంది. ఈ మధ్యన ఎదిగే పిల్లల్లో ఆ అనారోగ్య పాలవడం, బాలరిష్ట రోగాలు రావడం, నేలపాటుతనం, ఏడవడం, పిల్లలు ఎదగలేకపోవడం, గుర్తు లేకపోవడం, చదివింది మర్చిపోవడం లాంటివి, పరీక్షలు వెనకబడుతున్నారా, పెద్దలు ఎవరైనా జాబులో వెసులుబాటు లేదా, స్ట్రెస్ ఫీల్ అవుతుందా, శత్రులు భయం ఉందా, ఈ కాటుక పౌడర్ ధరించండి. ఇది మూలికలు, అన్ని రకాల మూలిక, ఆరావళి మూలికలు ఉన్నమాట. ఆరావళి పర్వతం మీద ఇచ్చినటువంటి మూలికలతో చేసినటువంటి కాటుక ఇది ధరించుకోవడం ద్వారా అన్ని రకాల స్ట్రెస్ ఫీల్ తగ్గుతుంది. పెద్దలకైతే ఆరోగ్య సమస్యలు, కంటి సమస్యలు అన్ని కూడా తగ్గుతాయి. కాబట్టి ఈ యొక్క కాటుక ధరించుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటివి కాకుండా ఇంకా కూడా వారికి ఉన్న సమస్యను బట్టి మన వద్ద చాలా రకాల వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను వ్యాపారం చేయడానికో, ఇవన్నీ కూడా నేను వారి మీద జనం మీద నేను సంపాదించుకోవడానికి, కోట్లు కూడబెట్టడానికి అయితే కాదు. ఎందుకంటే గురుగారి దగ్గరికి వెళ్తే లక్షల రూపాయలు అయిపోతున్నాయి. తక్కువ ధరల్లోనే, సరసమైన ధరల్లోనే ప్రజలకు అందజేస్తే ఆ మంచితనమో ఆ ఒక పుణ్యమో నాకు వస్తుంది. కాబట్టి చాలా మంది కామెంట్స్ పెడతా ఉన్నారు, వ్యాపారం బాగుందా గురువు గారు అని. నేను వ్యాపారం చేయట్లేదు. వ్యాపారం చేసేవాడినైతే నా వద్దకు వచ్చి చెప్పించుకుంటే కోటి రూపాయలు, లక్ష రూపాయలు చెప్తా. అది వద్దు, ప్రజలందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఊరకైతే తెచ్చుకొచ్చి చేయను. నా ఇంట్లో నా పెరట్లో చెట్లు వేసుకోను కదా, నేను ఎక్కడైనా కొనుక్కొచ్చుకుంటా. నేను చేసేది మంత్రోచ్చారణ. మంత్రోచ్చారణ బాగుండాలి కాబట్టి మంత్రోచ్చారణ చేసేస్తే మనిషిని నిలబెట్టొచ్చు. మంత్రం చాలా గొప్పది. చాలా మంది అంటారు మంత్రాలు చింతకాయలు రాలుతాయి అని. రాలుతాయి, ఖచ్చితంగా మంత్రాలకు చింతకాయలు రాలుతాయి, చింతకాయలు కూడా రాలుతాయి, మనుషులకు ఉన్న చెడు రాలిపోతుంది. కాబట్టి మంత్రం చాలా గొప్పది. ఆ మంత్రాన్ని నమ్ముకున్నాను కాబట్టి ఎదుటి వాళ్ళకి మంచి చేయాలి. నేను మంత్రం తప్పితే ఏమి చేయను. కాబట్టి ఇవన్నీ కూడా కొనకొచ్చుకున్నాయి. కాబట్టి వారి వద్దకి ఇవన్నీ కూడా పంపించడం ద్వారా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించగలాలి, మనం కూడా ఆలోచించుకోవాలి. మనం ఎవరితో ఏం మాట్లాడుతున్నామో, ఎవరితో ఎక్కడి వరకు ఉంటున్నామో ఆలోచించుకుంటే వారికి గౌరవం దక్కుతుంది. వారికి ఉన్నటువంటి ఆ విధంగా వారికి ఉన్న గోల్స్ కూడా రీచ్ అవుతారు. ఇలా ఎదుటి వాళ్ళని పడి ఏడుస్తూ ఉంటే వారు ఎదగలేరు, ఎదుటి వాళ్ళకి ఏమీ చేయలేరు. కాబట్టి అందరూ కూడా ఆలోచించుకోవాలి. వీటితో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి. ఆ దేవుని అనుగ్రహం కావాలి అంటే చిన్న పరిహార మార్గం కూడా కావాలి. మనం ఏం చేసినా, నేనైనా మీరైనా ఎవరైనా సరే ఆ దేవుని అనుగ్రహం కావాలి. మొదటగా దేవుడు అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు, ఆ తర్వాత దేవుని మందిరంలో ఎవరికైనా కులదైవం, ఇంటి దైవం అని ఉంటుంది. ఆ కులదైవం ఇంటి దైవంకి మీరిచ్చేటువంటి పరిష్కార మార్గాలు చాలా సుసంపన్నమైనవి. అలా చేస్తే సరిపోతుంది. ఎవరైనా ముగ్గురు అడుక్కునే వారంటే మళ్ళీ వారు ఫీల్ అవుతారేమో, అడుక్కునే వాడు కూడా కోట్లు ఉన్నాయండి ఈ మధ్య చూశాను. అయితే ఎవరైనా దేహే అనేటువంటి వారికి మనము ఒక ఆడవారి, నలుగురు ఆడవారికి కానీ ముగ్గురు ఆడవారికి కానీ, వారు ముత్తైదువులా వారికి ఎవరున్నారని ఏం అవసరం లే, ఆడవారైతే చాలు. వారికి దేహే అని మనకు అడిగేవారు ఎవరైనా ఉంటే ఆలయాల వద్ద అలాంటి వారు దొరుకుతారు. వారి వద్దకు వెళ్ళేసి ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఒక నలుగురికి 4 చీరలు, 4 బ్లౌజ్ పీసులు, ఒక 2 రకాల ఫ్రూట్స్ లేదా స్వీట్స్ దానం ఇవ్వడం ద్వారా వీరికి జీవితంలో ఏదైతే కోల్పోయారో, ఏదైతే వీరికి వెనకంజలో వస్తుందో, ఏదైతే వెనకడుగు వేస్తున్నారో అవన్నీ కూడా పటాపంచలు వేసి ఆ క్షణం నుంచే ముందుకు రావడానికి దొరుకుతుంది. మనం ఎదుటి వాళ్ళని కాంట్రవర్సీ చేసే కన్నా మనం ఏం చేస్తున్నాం అనే దానికి నిలబెట్టుకోవాలి. కాబట్టి మనం నిలబడాలి, ప్రపంచానికి మనం ఏదో చేయాలి, దేశానికి మనం ఏదో చేయాలి, మనల్ని నమ్ముకున్న వారికి మన వంతు ఏదో ఒకటి చేయాలి. కాబట్టి మీరు కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటే ఇలాంటి దానాలు చేయండి. అంతేగాని కామెంట్స్ పెట్టడము ఇంకోటి చేయడం లాంటివి చేయకూడదు. పెట్టడం వల్ల పోయేది ఏం లేదు, నీకే నష్టమవుతుంది. కాబట్టి నీ టైం వేస్ట్. కాబట్టి ఈ చీరలు, ఈ బ్లౌజ్ పీసు, ఈ గాజులు ఇవన్నీ కూడా దానం ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. దానితో పాటు ఏదైనా వైష్ణవాలయం, వైష్ణవాలయం అంటే మళ్ళీ కామెంట్ వస్తుంది, ఏంటి గురువుగారు వైష్ణవుడు అన్నారని. అయితే విష్ణుమూర్తికి సంబంధించిన 10 అవతారాలతో ఉన్నటువంటి ఆలయాలు, రామాలయం, విష్ణుఆలయం, కృష్ణాలయం, ఇలాంటి ఆలయాలు చాలా, వెంకటేశ్వర స్వామి గుడి, రామ ఇలాంటి గుడి చాలా ఉన్నాయి. ఇలాంటి ఆలయంలో మీరు ఏదైనా సరే ఒక్క రోజున బుధవారం లేదా గురువారం సాయం సంధ్య వేళలో కనుక పులిహోర నైవేద్యం పెట్టాలి. ఈ పులిహోరలో మిరియాలు వేయాలి, ఎండు మిరపకాయలు వేయాలి, పల్లీలు అంటే శనక్కాయ పప్పులు వేయాలి, పచ్చిపప్పు వేయాలి, ఆవాలు వేయాలి. ఏంటి పంతులు గారి మీద హోటల్ ఉందనుకోవచ్చు. ఇవన్నీ వేయడం ద్వారా మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు తొలగిపోవాలి. కాబట్టి ఈ రకమైనటువంటి పులిహోరని కనుక ఇంగువ కూడా వేస్తే మీ ఇంట్లో పిల్లలకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇలాంటి నైవేద్యం కనుక మీరు సమర్పించినట్టయితే కనుక మీ ఇంట్లో సమస్యలన్నీ కూడా పటాపంచలేకపోతాయి. కాబట్టి ఈ విధమైన నైవేద్యం స్వామివారికి సమర్పించుకోవాలి. ఇక వీటన్నిటితో పాటు నవగ్రహాలన్నీ కూడా శాంతింపజేసేలాగా, ఆ నవగ్రహ దోషాలని పటాపంచలేలాగా ఈ నవగ్రహ శాంతి కోసం నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతోంది. వారికి నెంబరు 6234153, 6234153. ఈ నెంబర్ని 220 టైమ్స్ చేతులు ఏదైనా వాటరు లేదా గ్లాసులో వాటర్ కానివ్వండి, గాజు గ్లాసు తీసుకుంటే ఇంకా మంచిది. వాటర్ లేదా జ్యూస్ తీసుకొని కనుక ఈ నెంబర్ని పటాయించేసి ఈ పారాయణం చేసుకొని అవి భుజించినట్టయితే వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అన్ని కూడా పటాపంచలేకపోతే అదృష్టం శాస్త్ర గ్రహాలన్నీ కూడా వారి వైపు శుభదృష్టితో చూస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా పారాయణం చేసుకొని ఇవన్నింటిలో ఏ ఒకటి చేసిన అదృష్టం ఉంటుంది. కాబట్టి అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.